J R news Telugu Guntur ప్రతినిధి. ఊపిరితిత్తులు మరియు సీజనల్ వ్యాధులపై అవగాహన కార్యక్రమం. స్థానిక అరండల్పేటలోని అవగాహన కార్యాలయం నందు కిమ్స్ శిఖర హాస్పిటల్స్ యొక్క ఇంటర్వెన్షనల్ పలమనాలజిస్ట్ డాక్టర్ శ్రీదేవి గారు ఎండి ఎఫ్ఐపి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నందు దగ్గు, ఆయాసం, ఉబ్బసం, పిల్లి కూతలు, క్షయ, నెమ్ము, సిఓపిడి, ఐఎల్డి, గురక, నిద్రలేని సమస్యలు, అలర్జీ, వారసత్వంగా వచ్చే ఊపిరితిత్తుల ఇబ్బందులు మరియు ఊపిరితిత్తుల క్యాన్సర్ వాటి లక్షణాలు, అవి రాకుండా చూసుకోవాల్సిన జాగ్రత్తలు, పరీక్షలు మరియు అధునాతన వైద్య పద్ధతులపై మరియు పెద్దవారిలో వేయించుకోవాల్సిన టీకా గురించి వారికి అవగాహన కల్పించారు. అలాగే కిమ్స్ శిఖర్ హాస్పిటల్స్ నందు అడ్వాన్స్డ్ పల్మనరీ ఇంటర్వెన్షన్స్పై, హాస్పిటల్ నందు గల అధునాతన వైద్య పరికరాలపై, వైద్య పద్ధతులపై, మల్టీ స్పెషాలిటీ వైద్య బృందం గురించి వివరించారు.
అవన్నీ ఎలా పెంచుకోవాలి, దానికి తగ్గట్టు ఏమన్నా ట్రీట్మెంట్స్, దాని వ్యాక్సినేషన్ కోసం ఒక్కొక్క దానికోసం చెప్తాను. అన్నిట్లకన్నా ఫస్ట్ మన అందరికీ కామన్గా తెలిసేది ఏంటి అంటే ఆస్తమా. దీన్నే తెలుగులో ఉబ్బసం అని అంటారు. అయితే అందరూ ఓపీకి కొంతమంది ఒక ఇద్దరో ముగ్గురో వస్తూ ఉంటారు. మనకు కామన్గా చెప్తారు, డాక్టర్ గారు నాకు ఆయాసం ఉందండి, ఉబ్బసం ఉందండి అంటారు. కానీ వాళ్ళు డీప్గా అన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే వాళ్ళకి ఉబ్బసం ఒక ఉబ్బసమే కాదు, అన్ని ఆయాసాలు ఉబ్బసం అనుకోవడం కరెక్ట్ కాదు. ఉబ్బసం అనేది ఏంటంటే మెయిన్గా ఎలర్జీ వల్ల చలికాలంలోనూ వస్తూ ఉంటుంది. ఇది మెయిన్గా ఎవరిలో చూస్తామంటే చిన్న పిల్లల్లోనూ పెద్ద వయసు వాళ్ళ యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళలోనూ చూస్తూ ఉంటాం. ఈ ఉబ్బసం ఏంటంటే ఎప్పుడైతే మనకి ఎలర్జీ కానీ, డస్ట్ కానీ, లేకపోతే ఏమైనా చల్లగాలి కానీ మన లోపలికి వెళ్ళినప్పుడు ఊపిరితిత్తుల లోపలికి సన్నగా అయిపోయి మనకి దద్దుర్లు ఎలా వస్తాయో ఊపిరితిత్తుల్లో కూడా అలానే అయ్యి ఆయాసం రావడం, ఛాతీ బిగపట్టినట్టు అనిపించడం, లోపలున్న డస్ట్ బయటికి రాక అదే దగ్గు కళ్ళ కింద బయటికి రావడం, చిన్నగా పిల్లి కూతలు, దాన్నే వీజ్ అంటారు, అలా రావడం అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. అయితే దీనికి కారణాలు ఏంటి, అసలు ఎందుకు చిన్నపిల్లల్లోనే వస్తుంది, లేకపోతే ఎందుకు వర్షాకాలం చలికాలంలోనే వస్తూ ఉంటాయి? చిన్నపిల్లలు లే లేకపోతే పెద్దవాళ్ళు ఇద్దరు వాళ్ళ హెల్త్ స్టేటస్ ఒకలానే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి ఏంటి ఈజీగా ఇన్ఫెక్షన్స్ కానీ ఏమన్నా వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ రావడం చాలా ఎక్కువ శాతంలో చూస్తూ ఉంటాం. ఈ అయితే ఈ చలికాలంలోనే ఎందుకు వస్తుంది మనకేంటంటే ఈ చలికాలంలో ఎప్పుడూ చెప్పేదే, చలికాలంలో ఈ చల్లగాలులు అనేది తేమ శాతం, వాటర్ పర్సంటేజ్ శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఎప్పుడైతే వాటర్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుందో మన చర్మం కూడా పొడిబారినట్టు అయిపోయినట్టు మనం చూస్తాం. సేమ్ అలాగే ఊపిరితిత్తుల్లో కూడా మనకు అలానే అవుతుంది. ఎప్పుడైతే లోపల తేమ శాతం ఎక్కువ ఉండదో అక్కడ ఉన్న బ్యాక్టీరియా అనేది బయటకు రావడానికి అంత సులువుగా ఉండదు. సో దానివల్ల ఏంటంటే అక్కడే కఫం పట్టేసి అక్కడే ఎలర్జీ అవన్నీ వెళ్ళిపోయి అక్కడి నుండి ఆయాసం అవన్నీ మొదలవుతూ ఉంటాయి.
నెక్స్ట్ దీని మెయిన్ కారణం ఏంటంటే ఓపిక వచ్చిన వాళ్ళని కంపల్సరీ అడుగుతాం. ఈ ఉబ్బసం ఉన్న వాళ్ళు మీ అమ్మగారికి కానీ నాన్నగారికి కానీ లేకపోతే మీ నాయనమ్మ తాతయ్య గారి వాళ్ళు ఇంట్లో వాళ్ళకి ఎవరికన్నా ఉందా అమ్మా అని అడుగుతాం. కంపల్సరీ ఆస్తమా ఉబ్బసం అనేది ఏంటంటే వంశపారంపర్యంగా వచ్చేది. దీంతో పాటు ఎలర్జీ వల్ల వస్తూ ఉంటుంది. మనం ఏమనుకుంటాం, చిన్నగా చిన్న డస్ట్ తగిలినా సరే తుమ్ములు వస్తున్నాయి, లేకపోతే కళ్ళమ్మటి నీళ్లు కారుతున్నాయి, ఒళ్ళంతా దద్దుర్లు వస్తున్నాయి అని చిన్నగా మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చుకొని వేసేసుకుంటాం. అది కాస్త మనం అలా అశ్రద్ధ చేసే కొద్దీ ఇది కాస్త ఉబ్బసంలోకి నెట్టేస్తుంది. ఇది ఎందుకు ఇంత ఇంపార్టెంట్గా చెప్తున్నాను అంటే మనకి ఇప్పుడు ఉబ్బసం అనేది వచ్చింది అంటే గత అది పది సంవత్సరాలు లేకపోతే పదిహేను సంవత్సరాల నుండి స్టార్ట్ అయ్యే ఉంటుంది. ఇలా చిన్నగా ఎలర్జీ కింద మొదలయ్యి అది కాస్త ఊపిరితిత్తుల మీద చూపిస్తుంది. ఇనీషియల్గా అది చిన్న చేతికి ర్యాషెస్లా రావడం, ఒంటి మీద ర్యాషెస్లా స్టార్ట్ అయ్యి తర్వాత చిన్నగా తుమ్ములు రావడం, కళ్ళమ్మటి నీళ్ళు రావడం కింద మొదలయ్యి తర్వాత అది దగ్గు ఆయాసంలోకి దించేస్తుంది. ఇంకొకటి మెయిన్ కారణం దీనికి ఏంటంటే ఎయిర్ పొల్యూషన్, స్మోకింగ్. అవి మటుకు కంపల్సరీ.